ఉన్నాయన్న విషయం తెలుసుకుంటే ఆ తర్వాత పరిస్థితి ఏంటి? తర్వాత కోర్టులు అవి ఇవి అంటారు. ఆ తర్వాత ఏంటి? ఫ్రాడ్ చేసినట్టే కదా మనం. అదంతా అర్థం చేసుకోవా? నీకు తెలివితేటలు లేవు జ్యోత్స్న, నీకు అనుభవం లేనప్పుడు నన్ను తాతనో అడిగి తెలుసుకోవాలి. నీ ఇష్టానుసారంగా నువ్వు నిర్ణయాలు తీసుకోకూడదు అంటూ మాట్లాడుతూ ఉండగానే శివనారాయణ వస్తాడు. ఏం జరిగింది దశరథ అనగానే జరిగిన విషయం చెప్పడంతో, ఏంటి జ్యోత్స్న, నువ్వేదో సమర్థవంతురాలు కదా అని నీకు అప్పగించాను. ఆల్రెడీ ఒక తప్పు చేసావు, మరొక తప్పు చెయ్యొద్దు. దశరథ, రేపటి నుంచి హోటల్కి నువ్వు వెళ్ళి చూసుకో. సీఈఓగా జ్యోత్స్నను తప్పించి నిన్నే చేస్తున్నాను. నేను బోర్డు మీటింగ్లో కూడా అనౌన్స్ చేస్తానని చెప్పనేసరికి ప్లీజ్ తాత, ఒక్క తప్పు తాత అని చెప్పి మళ్ళీ జ్యోత్స్న బ్రతిమాలుతుంది. వద్దు జ్యోత్స్న, నువ్వు పదే పదే బ్రతిమాలవద్దు, నేను ప్రాబ్లమ్స్ని కొను తెచ్చుకోను వద్దు. ఆడిట్ వాళ్ళకి ఏం చెప్తావో మేనేజ్ చెయ్యని చెప్పాను కానీ సరే తా నాన్న అని చెప్పి దశరథ్ కాస్త బయటికి వెళ్ళిపోతాడు. ఏంటి నాన్న మాట్లాడిందంతా కూడా నా కోసమేలాగా అనిపిస్తుంది అనుకుంటూ జ్యోత్స్న గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా దశరథ్కి ఆ స్లిప్పు ఒక చోటకి వెళ్ళి సడన్గా కారు ఆపుతాడు. ఆఫీస్కి వెళ్దామనుకునే సడన్గా కారు ఆపి ఫోన్ ఓపెన్ చేసి మళ్ళీ చూస్తాడు. ఏదో ఉంది, ఏదో మర్మం ఉంది ఏమో. చివరగా తనని నేనే చూశాను కాబట్టి, నా పేరే తన నోటంట వచ్చింది కాబట్టి నేను వెళ్తే ఖచ్చితంగా దాసు నా మార్ నార్మల్ మనిషి అయ్యే అవకాశం ఉందేమో, నిన్ను చూడాలని తన మనసు పరితపిస్తుందేమో, నాకే ఏదో నిజం చెప్పాలని అనుకుంటున్నాడేమో అనుకుంటూనే ఇంకా కాశీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకునేసరికి ఇంకా శివనారాయణ కాస్త ఫోన్ చేసి ఎక్కడికి వెళ్తున్నావు దశరథ, ఆఫీస్కేనా అని చెప్పాను కానీ అవును నాన్న అని చెప్పనేసరికి సరే వెళ్ళు అని చెప్పి చెప్తాడు. సరే ఆఫీస్కి వెళ్ళమన్నాడు కదా, ఆఫీస్ వరకు చూసుకున్నప్పుడు వెళ్దామని నేరుగా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గణపతితో మాట్లాడతాడు. మాట్లాడేసరికి లాస్లో ఉంటే లాస్లో ఉన్నట్టే రాయండి, ప్రాఫిట్స్ రాయొద్దు. ఆడిట్ వాళ్ళ ముందు దొరికిపోయామంటే మన హోటల్స్ రెప్యుటేషన్ దెబ్బతినడంతో పాటు బ్యాడ్ రిమార్క్ కూడా వస్తుంది. జ్యోత్స్న రేపటి నుంచి ఆఫీస్కి రాదు అని చెప్పనేసరికి సరే సారని ఇంకా మేనేజర్ గణపతి కాస్త దశరథ్ ఏం చెప్తాడో అదే రాసుకుంటాడు. మొత్తం అక్కడున్న ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేసి మొత్తం అన్నీ కూడా లాస్ అయితే లాస్లోనే చూపిస్తాడు దశరథ్ అయితే. ఎందుకంటే నీతిగానే వెళ్ళాలి అనుకుంటాడు కదా దశరథ్ కానీ శివనారాయణ కానీ. జ్యోత్స్నలా తప్పులు చేయాలి, ఫ్రాడ్ చేయాలి అని అనుకునే మనుషులు కాదు కదా. ఆ రకంగా అదంతా కూడా సర్ది చేస్తాడు. సరే నాకు అర్జెంటు పనుంది, మీకు ఏదైనా డౌట్ వచ్చినా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు మాత్రమే ఫోన్ చేయండి. జ్యోత్స్న ఫోన్ చేసినా మీరు మాట్లాడండి తప్ప ఏ విషయాలు తనతో షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి ఇంకా గణపతి అయితే చెప్తాడు. జో ఇంకా నేరుగా బయలుదేరతాడు కాశీ దగ్గరికి వెళ్దామని. కాశీకి ఫోన్ చేస్తాడు. చెప్పండి పెద్దనాన్న అనగానే ఎక్కడున్నావు కాశీ అనగానే ఇంటి దగ్గరే ఉన్నాను పెద్దనాన్న అని చెప్పాను. కానీ నాన్నకి ఎలా ఉంది, మీ ఇంటి అడ్రస్ ఎక్కడా అని చెప్పనేసరికి పలానా పలానా చోట అని చెప్తాడు. సరేనని అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి రండి పెద్దనాన్న అని లోపలికి తీసుకువెళ్తాడు. వెళ్ళి నాన్న గదిలో ఉన్నారు అని చెప్పనేసరికి వెళ్ళి గదిలో కూర్చుంటాడు. ఏంటి దాసు ఎలా అయిపోయావు, నాకేం చెప్పాలనుకుంటున్నావు దాసు, నాకు చెప్పాలనుకుంటున్న నిజమేంటి, నాతో ఏం మాట్లాడాలనుకుని నా దగ్గరికి వచ్చావు, నా దగ్గరికి రా రావడం వల్లే కదా నీకు ఈ ప్రమాదం జరిగింది, అసలు ఏంటి దాసు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అంటూ ఇంకా దాసు చేతిని పట్టుకుని అలా పట్టుకునేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు దాసు. అప్పుడే ఇంకా కాశీ వస్తాడు. అదిగో అలాగే నా పెద్దనాన్న అప్పుడప్పుడు స్పృహలోకి వస్తున్నారు, ఏమీ మాట్లాడడం లేదు, ఏదో చెప్పాలి ఏదో చెయ్యాలి అంటున్నారు, మళ్ళీ ఏదైనా సౌండ్ వస్తే నార్మల్ మనిషి అయిపోతున్నారు. ఇందాకే డాక్టర్ వస్తే డాక్టర్కి ఇదే చెప్పాము, మీ నాన్నగారు త్వరలోనే కోలుకుంటారు అని చెప్పారు అని చెప్పనేసరికి ఏం పర్వాలేదు కాశీ, మీ నాన్నకి ఏ ప్రమాదం రాదు, నేను చూసుకుంటాను, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి ఒక్క మాట, మీ నాన్న స్పృహలోకి రావడంతోటే అంటే నార్మల్గా మాట్లాడిన వెంటనే నాకు ఒక్కసారి ఫోన్ చెయ్యి, నేను మీ నాన్నతో మాట్లాడే పనుంది, ఎవరికి చెప్పినా చెప్పకపోయినా ముందైతే నాకు ఫోన్ చెయ్యను కానీ సరే పెద్దనాన్న అని చెప్పి వెళ్ళొస్తాను దాసు, నువ్వు మాత్రం తొందరగా కోలుకోవాలనే కోరుకుంటాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లోనే వర్క్ అంతా చూసుకుని ఇంకా కుకింగ్ వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో వర్క్ చేయిస్తూ ఉంటాడు. ఇంకా దశరథ్ అయితే ఒకరోజు సడన్గా దాసు ట్యాబ్లెట్స్ అవి మెడిసిన్స్ అవి మార్చడంతో దాసు నార్మల్గా లేచి కూర్చుని కాశీ అని పిలవడంతో కాశీకి ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే కాశీ అనే పేరు విని చాలా రోజులైంది కదా దాసు నోటి వెంట. ఆ రకంగా చాలా సంతోషపడిపోతూ సంబరపడిపోతూ ఉంటాడు. నాన్న నువ్వు నార్మల్ మనిషి అయిపోయావా, నన్ను గుర్తుపడుతున్నావా? స్వప్న స్వప్న అనగానే అమ్మ స్వప్న అనేసరికి స్వప్న వస్తుంది. మామయ్య అని చెప్పనేసరికి నాకంతా బాగానే ఉంది, మీరు నా కోసం టెన్షన్ పడద్దు అనగానే నువ్వు స్పృహలోకి రావడంతో పెద్దనాన్న ఫోన్ చేయమని చెప్పారు నాన్న అనగానే అన్నయ్య ఫోన్ చేయమని చెప్పారా అంటే అన్నయ్య నన్ను చూడ్డానికి వచ్చారా అనగానే అవును పెద్దనాన్న నిన్ను చూడ్డానికి వచ్చారు, నీకే ప్రమాదం జరగదని, ఏదైనా సహాయం కావాలితే నాకు ఫోన్ చేయమని చెప్పి అన్నయ్య మీ అన్నయ్యే వచ్చి చెప్పారు అనగానే ఇప్పుడే పెద్దనాన్నకి ఫోన్ చేసి వస్తాను అని చెప్పనేసరికి బయటికి వెళ్తాడు. అప్పుడే దశరథ్కి అక్కడ ఆడిట్ జరుగుతూ ఉంటుంది. దశరథ్ కాస్త ఆడిట్లో కూర్చుని ఉంటాడు. ఈలోపు ఫోన్ చేస్తాడు కాశీ. చెప్పు కాశీ అనగానే నాన్న స్పృహలోకి వచ్చారు పెద్దనాన్న, మీరు ఫోన్ చేయమని చెప్పారు కదా అని చెప్పనేసరికి ఇప్పుడే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పనేసరికి ఫోన్ కట్ చేయకముందే ఆడిట్ వాళ్ళకి నాకు అర్జెంట్ వర్క్ ఉంది, మీరు వర్క్ మీరు మీరు వచ్చిన పని చూడండి, నేను మళ్ళీ వస్తానని చెప్పాను కానీ సరే సార్ అని చెప్పి ఇంకా వాళ్ళైతే ఆ వర్క్ చూసుకుంటారు. నేరుగా దశరథు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి కా దాస్ కాస్త కూర్చుని ఉంటాడు. అన్నయ్య అంటూ పట్టుకునేసరికి నీకేం కాలేదు కదా దాసు, నీకేం కాలేదు కదా, అంతా బాగానే ఉంది కదా అని చెప్పాను కానీ అంతా బాగానే ఉందన్నే అన్నయ్య, నీతో నేను మాట్లాడాలి అనగానే నీతో కూడా నేను మాట్లాడాలి, అందుకే నిన్ను చూడడానికి వచ్చాను, నీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పాను కానీ సరే పెద్దనాన్న అంటూ స్వప్న ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోయి డోర్స్ క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసేసరికి చెప్పు నిన్ను జ్యోత్స్న ఎందుకు కొట్టింది దాసు అని చెప్పాను కానీ జ్యోత్స్న నన్ను కొట్టిందన్న విషయం నీకెలా తెలుసు అన్నయ్య అని చెప్పాను కానీ జ్యోత్స్న నిన్ను కొట్టడమే కాదు చంపాలని కూడా ప్రయత్నించింది, అప్పుడే జ్యోత్స్న నుంచి నేను కాపాడి నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాను అని చెప్పనేసరికి జ్యోత్స్న తన గురించి ఎక్కడ నిజం బయటపడిపోతుందో అని నన్ను కొట్టి చంపాలనుకుందన్నయ్య అని చెప్పను కానీ సరే నిజమేదో చెప్పాలని రాసావు, వారసురాలని రాసావు, అసలు ఏంటి వారసురాలు గొడవ, వారసురాలు ఏంటి దాసు చెప్పు దాసు అని చెప్పాను కానీ అవునన్నయ్య వారసురాల గొడవే, అసలు మీ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, జ్యోత్స్న మీరంతా అనుకున్నట్టు నీకు సుమిత్ర వదినికి పుట్టిన కూతురు కాదు, నా కూతురు, నాకు కళ్యాణికి పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి, జ్యోత్స్న మా కూతురు కదా, చిన్నప్పటి నుంచి మా కూతురులానే కదా మేమే కదా పెంచుకున్నాము అని చెప్పాను కానీ అలా పెంచుకునేటట్టు మా అమ్మ చేసింది పెద్దనాన్న, జ్యోత్స్నను మీరు పెంచుకునేటట్టు చేసింది మా అమ్మ, మా అమ్మ చేసిన మోసమే అన్నయ్య జ్యోత్స్న నీ బిడ్డగా ఇప్పుడు పెరగడానికి అనగానే మరి నీ బిడ్డ నా దగ్గరికి వస్తే మరి నా బిడ్డ ఏమైంది అంటే నా బిడ్డను అని చెప్పాను కానీ లేదన్నయ్య అలాంటి మాట వద్దు, నీ బిడ్డకి ఏమీ కాలేదు, నీ బిడ్డ బ్రతికే ఉంది, నీ కంటి ముందే ఉందని చెప్పాను కానీ నా బిడ్డ నా కంటి ముందు ఉందా, ఎవరు ఎవరు నా బిడ్డ అని చెప్పాను కానీ నీ బిడ్డ ఎవరో కాదన్నయ్య దీప, దీపే మీ కన్న కూతురు, మీ కన్న కూతుర్ని రోడ్డు పాలు చేసి నా కూతుర్ని తీసుకొచ్చి మీ ఇంటి వారసురాలుగా చేసింది మా అమ్మ, ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు, నేను ఆ నిజాన్ని బయట పెట్టాలని ఆ రోజు అక్కడికి వస్తుంటే నన్ను కొట్టి చంపాలని చూసింది, నేను నీకు చెప్పాలనుకున్న నిజం ఇదే, ఆ ఇంటి వారసురాలు దీప, జ్యోత్స్న కాదు, జ్యోత్స్నకి నిజం తెలుసు, మా అమ్మకు నిజం తెలియదు, వారసురాలు బ్రతికే ఉందని తెలుసు కానీ వారసురాలే దీప అన్న విషయం తెలియదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివ దశరథ్ అయితే జ్యోత్స్న జ్యోత్స్న నా కూతురు కాదా? దీప నా కూతురా? దీప దీపను చూసినప్పుడల్లా నా మనసు ఎంతో ఆందోళన, ఎంతో సంతోషమని అనిపించింది, ఏదో బాధగా అనిపించేది. అందుకే నేనా కూతుర్ని చూడడంతోటే నేను అంతలా రియాక్ట్ అయ్యేవాడినా అనుకుంటూ ఉండగానే రక్తం పంచుకు పుట్టిన కూతురు కదన్నయ్య, అందుకే అలా అనిపించుండొచ్చు అని చెప్పనేసరికి ఇప్పుడు ఇప్పుడు నేనేం చెయ్యాలి అనగానే అది నీ నిర్ణయానికే వదిలేస్తున్నానన్నయ్య. నీ కూతుర్ని నువ్వే ఇంటికి తీసుకొస్తావో లేక నా కూతుర్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తావో, లేదంటే ఇదంతా చేసి మరొక విషయం ఏంటంటే దీపకు దీపను ప్రతిసారి కూడా చంపాలని చూస్తుంది. ఎందుకంటే కార్తీక్ని పెళ్లి చేసుకుంది కాబట్టి దీప అడ్డు తొలగించుకోవాలని, కార్తీక్ శివనారాయణ గారితో చేసిన ఛాలెంజ్లో గెలవకూడదని తను చెయ్యాలనుకున్న ప్రతి ప్రయత్నాన్ని అడ్డుకుంటూ ఎక్కడికక్కడ వాళ్ళని ఇబ్బంది పాలు చెయ్యాలనుకుంటున్నది జ్యోత్స్న అంటూ చెప్పేసరికి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అన్నయ్య. జ్యోత్స్న పనే పడతావో, జ్యోత్స్నకు బుద్ధొచ్చేలా చేస్తావో, నీ కూతుర్ని ఇంట్లోకి తెచ్చుకుని నా కూతుర్ని రోడ్డు పాలు చేస్తావో నీ ఇష్టం. అలాంటి దుర్మార్గురాల్ని భరించమని మాత్రం నేను చెప్పను. కన్న తండ్రిని అన్న విషయం తెలిసాక కూడా ఆస్తి అంతస్తు కోసం మనుషుల్ని చంపేదాన్ని నా కూతురుగా కూడా నేను అనుకోవడం లేదు అంటూ దాసు చెప్పేసరికి ఇంకా దశరథ్ కాస్త సరే నేను వెళ్ళొస్తానంటూ బయలుదేరిపోతాడు. మరి ఇప్పుడు దశరథ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? జ్యోత్స్నకు బుద్ధి చెప్పాలి అనుకుంటాడా, లేక దీపని ఇంటికి తీసుకొస్తాడా? దీపే ఇంటి వారసురాలన్న విషయం బయట పెడతాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.